హాయ్ ఫ్రెండ్స్, చితిక చేపల పులుసు ప్రిపేర్ చేసుకుందామండి. టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చేసుకుందాము. వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది. చితిక చేపల నుండి శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి పసుపు, ఉప్పు, కారం వేసుకుని చేపలకు పట్టేలాగా బాగా మిక్స్ చేసుకుని ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందామండి. చేపలకి ఉప్పు కారం అంతా పట్టి టేస్ట్ బాగుంటుంది. చేపల్లోకి మసాలా ప్రిపేర్ చేసేసుకుందామండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు అండి. ఆనియన్స్ అయితే బయట అయితే కట్ చేసుకొచ్చేసి మిక్సీ అయితే పట్టేసాను. చింతపండు నానపెట్టేసుకున్నానండి. బెండకాయలు కట్ చేసి తీసేసుకుందాము. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్న తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి అండి. బాండీ చూసి అయితే కంగారు పడకండి, మార్నింగ్ కర్రీ ప్రిపేర్ చేశాను, అదే బాండీలో ప్రిపేర్ చేస్తున్నాను. ఆనియన్ మిశ్రమాన్ని వేసేసుకుందామండి. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. చిన్న మంట మీద మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకుందామండి. ఆనియన్ అయితే చాలా వరకు వేగిపోయింది. బెండకాయలు వేసేసుకుందామండి. బెండకాయ తొందరగానే మగ్గిపోతుంది. చూస్తున్నారు కదండి, అంతా అయితే వేగిపోయింది. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి తేరిన తర్వాత మసాలా వేసేసుకోవాలండి. ఈ మసాలా ఇక్కడ పచ్చివాసన లేకుండా అంతా బాగా వేగిపోవాలి. మసాలా అయితే వేగిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి పసుపు, కారం వేసేసుకుని ఒకసారి కలుపుకుందామండి. అంతా వేగిపోయింది. ఈ విధంగా ఆయిల్ పైకి తేరింది కదండి. ఈ చిన్న చేపలు అన్నీ వేసేసుకుందాము. ఇవి వేసిన తర్వాత ఒకసారి గరిటె తగలకుండా కలుపుకుందామండి. చింతపండు రసం తీసేసుకుని చేపలన్నీ వేగిన తర్వాత వేసేసుకుందాము. చూస్తున్నారు కదండి, అంతా వేగిపోయినాయి. చింతపండు రసం వేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుందామండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. పులుపు పిండేసుకున్నాం కదా, ఇంక మూత పెట్టేసుకుందామండి. ఒక 10 మినిట్స్ ఉంటే చితికి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చితికి చేపల పులుసు ఎంత సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా చేసుకున్నాము. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందండి. నేనైతే నాన్ వెజ్ తినను. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే అండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.